హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీలో నేను కూడా ఉండాలి అని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరేసుకుంటాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే వచ్చి, ఇవాళ నాగుల చవితి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఆ భగవంతునికి ఇష్టమైన ప్రసాదం సలివిడి ఎంత ఇష్టమో నల్ల నువ్వుల పిండి అన్నా కూడా ఆయనకు అంతే ఇష్టం. అది ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను రండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవైతే నల్ల నువ్వులు అనమాట. నల్ల నువ్వులు పొయ్యి ముట్టించేసుకొని దాని మీద అయితే బండి అయితే పెట్టేసుకుందాం. బండి పెట్టేసుకొని నువ్వులు అయితే పోసేసుకున్నాం ఫ్రెండ్స్. చిన్న మంట పెట్టుకొని బాగా దోరగా వేపుకోవాలి. ఇవి నల్లగా ఉన్నాయి కదా, అవి ఏగింది మనకు ఎలా తెలుస్తుంది అని ఏం లేదు ఫ్రెండ్స్, మనకి వేగితే వినబడుతుందా చిటపటలాడుతున్నాయి. మనకి మొక్కజొన్న పొత్తులు పేలాలు ఎలా పోతాయో ఇవి కూడా సేమ్ అలానే పోతాయి. ఇదిగోండి కనబడుతుందా తెల్లగా? మనకన్నీ ఇవైతే చిటపటలాడుతున్నాయి. చిటపటలాడుతున్నాయి అంటే మనకి వేగినట్టే. వింటున్నారా ఎలా చిటపటలాడుతున్నాయో? ఇందుట్లో అయితే ఏం ఆయిల్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఒట్టిగానే వేసుకొని వేపుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి చేదుగా ఉంటుంది, కానీ చేదుగా ఉన్నా కూడా ఆ టేస్ట్ వేరు, చాలా బాగుంటుంది, తినాలి తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే నేను పొయ్యి కట్టేస్తాను. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారి పెట్టుకుందాం ఫ్యాన్ కింద పెట్టుకొని. నువ్వులైతే శాంతం చల్లారిపోయినాయి ఫ్రెండ్స్, వేడిగా అయితే లేవు. ఇప్పుడైతే ఇవి మిక్సీ వేసేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసేసాను మిక్సీ నువ్వుల్ని. ఇలా వేసిన తర్వాత అలాగే బెల్లం కూడా వేస్తున్నాను, బెల్లం కూడా వేసి వేసేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఇంకా మనకైతే నువ్వు పిండి అయితే తయారైపోయింది. ఇంక ఇలా పెట్టేసేయడమే దేవునికి, ఆ నాగమ్మ తల్లికి.
ఆ నాగమ్మ తల్లికి పచ్చి చలిమిడి అంటే ఎంత ఇష్టమో అలాగే ఈ నల్ల నువ్వుల పిండి అన్నా కూడా అంతే ఇష్టం ఫ్రెండ్స్. ఇంతే చూసారా ఎంత సింపుల్గా అయితే చేసేసుకున్నానో. ఇంతకన్నా పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు, చాలా సింపుల్గా చేశాను. ఇంక ఇది మనం దేవుడి దగ్గర నైవేద్యం అయితే పెట్టేసుకుందాం. పచ్చి చలిమిడి, అలాగే నల్ల నువ్వుల పిండి, అలాగే నైట్ అంతా నానబెట్టుకున్న సొద్దలు. వీటిని సొద్ద నానబాలు అంటారు. ఇవి కూడా ఆ అమ్మకైతే చాలా ఇష్టం. ఇక ఇవి మూడు మనం అయితే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకొని దీపారాధన అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా లైక్ కొట్టచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.